హాయ్, అందరికీ నమస్తే. కూకట్పల్లి సహస్ర సంఘటన అంతా ఎంతగా ఉలిక్కిపడేలా చేసిందో మనందరికీ తెలిసిందే. అయితే హంతకుడు ఎవరై ఉంటాడు అనేది నాలుగు రోజుల వరకు తెలియలేదు. మరి చివరికి తెలిసిన తర్వాత ఆశ్చర్యపోవటం మన వంతైంది. ఒక మైనర్ బాలుడు అది ఇదంతా కూడా చేశాడు అనేది క్రికెట్ బ్యాట్ చోరీ కోసం, మరి అదంతా కూడా అతను ఇంత చిన్న వయసులో అంత దారుణాతి దారుణమైన హత్య చేయటం, దానికి ప్రేరేపించినటువంటి కారణాలు ఏంటి, ఆ కుటుంబ నేపథ్యం ఏంటి, ఈ ఓటీటీ ప్లాట్ఫామ్లు ఇవన్నీ కూడా అందులో క్రైమ్ సినిమాలు చూసి అలాగే ఎట్లా ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు, తల్లిదండ్రులు సఖ్యతగా లేకపోతే మరి ఊరికే ఇంట్లో ఇదవుతుంటే వివాదాలు గొడవలు అవి ఇవి అవుతూ ఉంటే వాటి యొక్క ఇంపాక్ట్ ఎలా అవుతుంటుంది అనేది మొత్తం మీద మరి కూకట్పల్లి డీసీపీ దీనికి సంబంధించి ఆ సహస్ర హత్య కేసుకు సంబంధించి ఏం చెప్పారు, అసలు అది ఒక దృశ్యం సినిమాని మించి కూడా ఉందంటే కూడా ఆశ్చర్యం కాదు. అది ఏంటనేది ఇప్పుడు చూడండి.
ఏంటంటే ఫస్ట్ ఒక గ్యాసు గ్యాసు ప్లస్ టేబుల్ ఎట్లా రెడీ చేసుకోవాలి, తర్వాత లాకు, ఆ గ్యాస్ను ఉపయోగించి లాక్ ఎట్లా ఓపెన్ చేయాలి, తర్వాత మనీ ఎట్లా తీసుకోవాలి, మళ్ళీ ఆ గ్యాస్ ఆన్ చేసి ఆ లాక్ చేసి ఎట్లా బయటపడాలి అని చెప్పేసి రాసుకొని లాస్ట్లో మిషన్ డన్ అని రాసుకున్నాడు. అంటే అది ఎప్పుడు రాసుకున్నాం అంటే కొద్దిగా ముందే, అంటే ఒక వన్ మంత్ బ్యాక్ రాసుకున్నాను అని చెప్తున్నాడు. అంటే ఆయనకి ముందే ఆ థాట్స్ ఉన్నాయని మనకు అర్థమవుతా ఉంది.
సార్, దొంగతనం కోసం వెళ్ళాడా, బ్యాట్ కోసం వెళ్ళాడా?
బ్యాట్ దొంగతనం కోసం వెళ్ళాడు.
మనీ
లేదు, మనం ఎన్నిసార్లు అడిగినా మనీ గురించి చెప్పడం లేదు. నాకు ఆ బ్యాటు యాక్చువల్గా ఏంటంటే డిసీజ్డ్ వాళ్ళ తమ్ముడు సిక్స్ ఇయర్స్ ఉంటాయి, ఆయన ఈయన కలిసి క్రికెట్ ఆడేవాళ్ళు. ఆ బ్యాట్ ఈయనకి బాగా నచ్చింది, స్ట్రోక్ బాగా ఉంది, నాకు బాగా నచ్చింది, నాకు ఇవ్వు నేను కూడా ఆడుతా అంటే ఇచ్చేవాడు కదా పిల్లవాడు. సో దాంతో నేను ఎట్లయినా దాన్ని సొంతం చేసుకోవాలనే ఆలోచనతోటి టూ త్రీ డేస్గా ప్లాన్ చేస్తున్నానని చెప్పాడు దానికోసం.
పాప ఉందని తెలిసి వెళ్ళినాడా? ఇల్లు ఇల్లు లాక్ ఉందని?
యా, అతను చెప్పింది ఏంటంటే ఇంట్లో ఎవరు లేరు, నార్మల్గా వీళ్ళు ఏంటంటే ఇల్లు దగ్గరకేసి వెళ్తారట. సో అట్లానే ఇంటి బోల్ట్ దగ్గరికి పెట్టి ఉంటారు, ఆ దగ్గరికి వేసి ఉంటారని చెప్పేసి వెళ్ళాడు. సడన్గా పాప ఉంది, పాప ఉన్నా కానీ పాప అప్పుడు టీవీ చూస్తుంది, ఇతను వెనక నుంచి వెళ్ళాడు. అంటే అటువైపు తిరిగి చూస్తుంటే ఆ పాప వెనక నుంచి ఒకటే డోర్ ఉంది, వెనక నుంచి అంటే అదే డోరు, ఆ అమ్మాయి అటు తిరిగి ఉంది. ఇట్లా ఇట్లా వెళ్ళి ఆ కిచెన్లో ఉంది బ్యాటు. బ్యాట్ తీసుకొస్తుంటే అప్పుడు ఆ అలికిడికి పాప చూసింది, చూసి దొంగ దొంగ అని అరిచింది. అరిస్తే అతను పరిగెత్తబోయాడు. పరిగెత్తబోతే ఆ అమ్మాయి పరిగెత్తుకుంటూ వచ్చి చొక్కా పట్టుకుంది అతన్ని. పట్టుకుంటే ఆ కోపంలో తోశాడు. తోసేస్తే మంచం మీద పడింది. మంచం మీద పడ్డాక కళ్ళు మూసుకొని విచక్షణ రహితంగా పొడి చేశానని చెప్పాడు.
ఇంత పెద్ద క్రైమ్కి మోటివేషన్ ఎలా సార్?
పెద్ద క్రైమ్ జరగదు.
అతనికి బేసిక్గా ఈ ఓటీటీల్లో, యూట్యూబ్లో ఈ క్రైమ్ థ్రిల్లర్స్, సస్పెన్స్ మిస్టరీలు చూసే అలవాటు బాగా ఎక్కువగా, దాదాపుగా ఒక ఐదారు సంవత్సరాల నుంచి అదే పనిలో ఉన్నాడు. స్కూల్ కూడా ఎక్కువ వెళ్ళేవాడు కాదు. ఎప్పుడు ఏదో ఒక తన ఆలోచనలో తను ఉండి ఇలా ఇలా ఊహించుకుంటూ ఉండేవాడు అతను.
అంటే ఆ రోజు కూడా వాంటెడ్లీ స్కూల్కి వెళ్ళలేదా?
అతనికి స్కూలు ఎగ్గొట్టే అలవాటు ఉండేది. స్కూల్కి వెళ్లకుండా క్రికెట్ ఆడుకోవడం, ఈ ఓటీటీ చూడడం, యూట్యూబ్ చూడడం, ఈ మిస్టరీస్ చూడడం అలవాటు ఉండేది అతనికి.
దొంగతనం కోసం వెళ్ళిన వ్యక్తి కత్తి ఎందుకు తీసుకెళ్ళాడు సార్? అంటే ఇంటెన్షనల్లీ చంపుదామని ఫిక్స్ అయ్యాడు.
అతను ఎవరైనా చూస్తే వాళ్ళని బెదిరించి రావడం, తర్వాత దాడి చేయటం, ఈ రెండు ఉద్దేశాలతో కత్తి తీసుకుపోయినాడు.
సార్, బాలుడి ఇంట్లో ఎవరు లేరా? ఇతను అఫెన్స్ ఇంట్లో ఎవరు లేరా?
ఉన్నారు ఇంట్లో వాళ్ళ నాన్నున్నాడు, వాళ్ళ సిస్టర్స్ ఉన్నారు, ఉన్నారు వాళ్ళ ఇంట్లో ఉన్నారు. వాళ్ళ మదర్ లేదు కానీ మిగతా వాళ్ళు ఉన్నారు.
ఇన్సిడెంట్ అయిన తర్వాత ఫోర్ డేస్ నుంచి ఇంట్లోనే ఉన్నాడు, స్కూల్కి కూడా వెళ్ళాడని చెప్తున్నారు. కానీ పేరెంట్స్కి ఏమాత్రం డౌట్ రాలేదా?
ఎస్, పేరెంట్స్ వాళ్ళ మదరు నిన్న మనం వాళ్ళ మదర్తో మాట్లాడినప్పుడు అనింది, ఫస్ట్ రోజే పోలీసులు ఈ హడావిడి అంతా చేసి నేను అడిగాను మా అబ్బాయిని, ఏరా నువ్వేమైనా చేసావా అని అడిగాను, ఒప్పుకోలేదు. రెండో రోజు కూడా అడిగాను, అడిగితే ఏమ్మా నువ్వే నన్ను పట్టించేటట్టున్నావే అని అన్నాడు, నీ మీద ఒట్టు అన్నాడు అని చెప్పింది వాళ్ళ మదర్.
పోలీసులను ఏమని మిస్లీడ్ చేశారు?
పోలీసుల్ని ఆ రోజు మేము ఫస్ట్ రోజే అతన్ని క్వశ్చన్ చేసాం. ఎందుకంటే రెండింటికి జస్ట్ రెండు అడుగుల దూరం ఉంటుంది ఆ ఇంటికి ఈ ఇంటికి పిట్టగోడకి. మేము క్వశ్చన్ చేసాం ఆ ఇంట్లో ఉన్న వాళ్ళని, థర్డ్ ఫోర్త్ ఫ్లోర్లో, వీళ్ళు ఫోర్త్ ఫ్లోర్లో ఉంటారు, థర్డ్ ఫ్లోర్ నుంచి వెళ్ళొచ్చు. పోలీసులకి మాకేం చెప్పాడంటే ఆ రోజు నాకు టెన్ ఫిఫ్టీన్ ఆ టయానికి డాడీ డాడీ అని గట్టిగా అరుపులు వినిపించాయి అని చెప్పాడు.
సార్, డాగ్ స్క్వాడ్ అక్కడికి గోడ వరకు వెళ్ళి ఆగినప్పుడు మీకు అనుమానం, బాలుడి మీద అనుమానం రాలేదా?
బాలుడి మీద కూడా అనుమానం వచ్చింది మాకు. అయితే మేము ఒక లిస్ట్ ఆఫ్ సస్పెక్ట్స్ చేసుకున్నాము, దాని ప్రకారం చేసుకుంటూ వచ్చాము. నిన్న అతన్ని చేసాము. తర్వాత మాకు ఇంకొక క్లూ కూడా వచ్చింది. ఒక ఒక పిల్లాడు కూడా సమాచారం ఇచ్చాడు. ఇట్లా ఆ రోజు ఏ రోజైతే అఫెన్స్ జరిగిందో ఆ రోజు morning eight thirty to eight forty five అతను ఆ గోడ దగ్గర ఏదైతే గోడ దూకి వెళ్ళే అవకాశం ఉందో ఆ గోడ దగ్గర తచ్చాడాడు అతను చాలాసేపు, ఒక ఫిఫ్టీన్ మినిట్స్. ఆ సమాచారంతో మా అనుమానం ఇంకా ఎక్కువై మా అనుమానం నిర్ధారణ అయ్యి అతన్ని మళ్ళీ విచారించాము. ఫస్ట్ ఇంట్లో ఇల్లు సెర్చ్ చేసాము. ఇల్లు సెర్చ్ చేస్తే మాకు ఈ లెటర్ దొరికింది, అతను రాసుకున్న లెటర్ ఏదైతే ఉందో అది. తర్వాత కత్తి కూడా దొరికింది. మూడు కత్తులు ఉన్నాయి. ఏ కత్తి అంటే సార్ నల్ల కత్తి, నల్ల పిడి ఉంటుంది, దానికి అంచు నల్లగా ఉంటుందని అతనే చెప్పాడు. ఆ కత్తి తీసుకొస్తే ఇదే అని చూపించాడు.
బ్లడ్ బ్లడ్ స్టెయిన్స్ ఉన్నటువంటి బట్టలు ఏం దొరకలేదు.
బట్టలు ఏం చేశాడంటే అతను అతను అఫెన్స్ చేయగానే ఆ కత్తి అక్కడే కడిగేసి గోడ దూకి మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి, ఇంట్లోకి వెళ్ళేటప్పుడు వాళ్ళ నాన్న సిస్టర్స్ ఉన్నారు, వాళ్ళు ఏమైనా చూస్తారేమో అని ఆరేసిన షర్ట్ తీసుకొని ఇట్లా అడ్డం పెట్టుకొని ఇంట్లోకి వెళ్ళి బాత్రూంలోకి వెళ్ళి స్నానం చేసి ఆ షర్ట్ టీ షర్టు ప్యాంటు రెండు వాషింగ్ మెషిన్లో వేసాడు. But we found some light slight blood on the clothes. We have we have called a special investigation team, forensic team. వాళ్ళు స్పెషల్ లైటింగు, స్పెషల్ స్పెట్స్ వాడి they are able to found it.
అతనికి ఏమన్నా అతనికి ఏమన్నా థ్రెట్స్
I also have seen it.
ఎస్ ఎస్ అతనికి ఒక కుందేలు ఉండేది. ఆ రోజు ఆ కుందేలు కూడా చనిపోయింది. లెవెన్ థర్టీకి మేము టైం లేని కూడా తీసుకున్నాం అతని మీద అనుమానం వచ్చాక. అతను లెవెన్ థర్టీకి బయటికి వెళ్ళాడు ఇంట్లోంచి. లెవెన్ థర్టీకి ఆ కుందేలుని తీసుకుని డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆ కుందేలు చనిపోయింది ఆ రోజు. ఆ స్టోరీ కూడా మాకు చెప్పాడు.
బాబు ఏం చేస్తారు sir?
Fourteen years. Finger prints ఇంకా మొన్న నిన్ననే జరిగింది, ఇంకా we are matching it.
Autopsy report వచ్చిందా
లేదు, మన మనకున్న సమాచారం మేరకు ఇంతవరకు అయితే ఏం లేదు. బట్ వాళ్ళ మదర్ చెప్పిన ఒక విషయం ఏంటంటే, అతను టూ మంత్స్ బ్యాక్ అతని దగ్గరికి ఒక ఫోన్ వచ్చింది, సెల్ ఫోను. మేము డబ్బులు ఇవ్వలేదు, ఇతనికి ఎక్కడిది సెల్ ఫోన్ అంటే నేను కొనుక్కున్నా అని చెప్తున్నాడు. డబ్బులు ఎక్కడ ఉంటే చెప్పలేదు. అది వాళ్ళ మదర్ చెప్పిన విషయమే. సో దీన్ని బట్టి మీరు ఏమైనా అనుకోవచ్చు.
సార్ తప్పించుకోవడానికి సార్ తప్పించుకోవడానికి ఏమైనా వెబ్ సిరీస్లో ఏమైనా సీన్లు చూస్తాడా ఏమన్నా?
అటాప్సీ రిపోర్ట్ వచ్చిందా?
ఎట్లా ఇంత ప్లాన్ ఫైవ్ డేస్ మిమ్మల్ని మిస్లీడ్ చేయలేదు.
ఫైవ్ డేస్ మిస్లీడ్ చేయడం అంటే ఫస్ట్ డే మిస్లీడ్ చేశాడు. మనం హ్యూమన్ ఇంటి మనకి ఇప్పటివరకు టెక్ రాలేదు కాబట్టి మనం అందరినీ విచారించుకుంటూ వచ్చే క్రమంలో.
So basically it's a very typical case where మీకు లిమిటెడ్ సస్పెక్ట్స్ ఉన్నారు. Because ఆ ఇల్లుకి ఒకే కెమెరా దాని ఆపోజిట్ ఉంది, దాంట్లో ఎవరు వెళ్ళినట్టు కానీ బయటకు వచ్చినట్టు ఆ టైంలో లేదు. So we had very limited number of suspects. Motive ఏం ప్రైమా ఫేసి ఏం మోటివ్ కనపడలేదు. సో ఈ idea that somebody side building నుంచి దూకి రావచ్చు అని అది కూడా ఫస్ట్ డే వచ్చింది. బట్ ఇలాంటి కేసెస్లో వేర్ మోటివ్ ఎక్కడ క్లియర్గా ఏం కనపడటం లేదు. అండ్ అంటే సో మెనీ అన్ఆన్సర్డ్ క్వశ్చన్స్ ఉన్నాయి మాకు యాజ్ ఇన్వెస్టిగేటర్స్. ఆ టీం అందరికీ చాలా అన్ఆన్సర్డ్ క్వశ్చన్, ఇదెందుకు జరగాలి ఇదెందుకు జరగాలి అని ఉండేది. సో ఒక వే ఆఫ్ రూలింగ్ అవుట్ చేస్తూ పోవాలి పాసిబిలిటీ, ఇది కాకపోవచ్చు ఇది కాకపోవచ్చు ఇది కాకపోవచ్చు అని రూలింగ్ అవుట్ చేస్తూ వెళ్ళారు. అండ్ ఈ this is a typical case where technical evidence, ఇప్పుడు నౌడేస్ మీరందరు చెప్తూ ఉంటారు దట్ ఇప్పుడు టెక్నికల్ ఎవిడెన్స్ లేకపోతే పోలీస్ ఏం చేయలేదు. ఇది typical case where there was no technical evidence except the fact that ఆ ఇల్లుకి ఎవరు వెళ్ళలేదు, అది తప్ప ఇంకేం టెక్నికల్ ఎవిడెన్స్ లేదు. So it was very painstaking regular detective work అంటాం కదా, ఇన్వెస్టిగేషన్ వర్క్, అదే repeated same thing going over at the same thing again and again చేసి అది బ్రేక్ త్రూ వచ్చింది. సో ఇమీడియట్లీ మీకు ఎన్ని క్వశ్చన్స్ వచ్చినాయి, మాకు దానికంటే ఎక్కువ క్వశ్చన్స్ ఆ ఫస్ట్ డే వచ్చినాయి. బట్ ఆ క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఎంత ఇమీడియట్లీ ఏం రాలేదు. మీరు కూడా ఇప్పుడు చూస్తున్నారు రీజన్ చూస్తే అలాంటి రీజన్ ఎవరికి స్ట్రైక్ కాదు ఇలాంటి రీజన్ ఉండొచ్చని. బట్ ఇలాంటి కూడా రీజన్స్ ఉంటాయి అండ్ ఇలాంటి కూడా ఇన్సిడెంట్స్ జరుగుతాయి. సో.
చూశారు కదా ఎంత దారుణంగా, అంటే ఇంత చిన్న వయసులోనే ఆ పిల్లాడు ఇది చేయడంలో ఏం చెప్పారు పోలీసులు? ఓటీటీల యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఉందని, ఖచ్చితంగా క్రైమ్ సినిమాలు చూసేవాడని చూడటం వల్ల ఇప్పుడు ఇంకా తర్వాత తెలిసిన సమాచారం ఏంటి, ఇద్దరు అక్కలు ఉన్నారు, మా తండ్రి ఆ మద్యానికి బానిసయ్యిండు, మరి కుటుంబ ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే, తండ్రి పనికి కూడా వెళ్తలేదు, కాబట్టి మరి ఆ బ్యాట్ కొనివ్వలేడని చెప్పి అతను తల్లిదండ్రులను అయితే అడగలేదు. కానీ ఆ బ్యాట్ని చోరీ చేయడానికి అతను మరి ఆ తర్వాత ఇంట్లో వాళ్ళ ఇంట్లో కొంత ఏదో ఆ డబ్బులో డబ్బీలో దాచుకున్న డబ్బులు కూడా దేవుడి హుండీలో అవి కూడా ఇది చేశాడు అనేది మనకి ఇవన్నీ బయటపడుతున్నాయి. కానీ ఇవంతా కూడా తల్లిదండ్రుల్ని ఒక రకంగా ఇప్పుడు ఇప్పుడున్న ఈ జనరేషను, ఈ టెక్నాలజీ జనరేషను, ఆండ్రాయిడ్ ఫోన్ generation, ఓటీటీలు అందుబాటులో ఉన్న జనరేషను, యూట్యూబ్ షార్ట్స్ ఏ పడితే అవి చెప్తా ఉన్నారు. పిల్లలు వాటికి ఇన్ఫ్లుయెన్స్ అవుతూ ఉన్నారు. తల్లిదండ్రులు చెప్పేదానికంటే, టీచర్లు చెప్పేదానికంటే, అది సమాచారం కావచ్చు, సినిమాలు కావచ్చు, ఏదైనా కావచ్చు. కాబట్టి ఇది ఒక పెద్ద అలర్ట్ అనిపిస్తూ ఉంది నాకైతే. ఏది పేరెంట్స్ తమ పిల్లల పైన ఒక నిఘా ఎప్పుడూ ఉంచాలి, పరిశీలన చేస్తూ ఉండాలి, క్రాస్ చెకింగ్ చేస్తూనే ఉండాలి. ఉరుకుల పరుగుల జీవితంలో పిల్లల్ని వదిలేసి పొద్దుగలే ఇంకా ఎటోళ్ళు అటుపోయి సాయంత్రం వచ్చి వండుకొని తినటం కాదు. వాళ్ళ చుట్టూ ఏం జరుగుతుంది, వాళ్ళ ఆలోచనలు ఏంటి, వాళ్ళు ఎట్లా ఇదవుతున్నారు. అలాగే ఊరికే ఇంట్లో ఇప్పుడు సమస్య ఉంటే ఎప్పుడు కూడా వాటిని ఒకే రకంగా వివాదాల మాదిరి కాకుండా వాటిని ఇంకో రకంగా కూడా సానుకూలంగా, ఒక సానుకూలమైన ఇదిలో కూడా వాటిని పరిష్కరించుకోవాలి. లేకపోతే వాటి యొక్క ఇంపాక్ట్ పెరుగుతున్న పిల్లలపైన ఉంటుంది అని చెప్పడానికి ఈ సహస్ర సంఘటన, ఆ పాపని దారుణంగా, సరే అతను మొదట దొంగతనానికే ప్లాన్ చేసుకున్నాడా, ఎదురొస్తే వాళ్ళని ఇది చేయాలి, అది పేపర్ మీద కూడా రాసుకుని దాన్ని ఇంప్లిమెంట్ చేయటం, ఇదంతా కూడా అసలు వామ్మో ఒక ప్రొఫెషనల్ కిల్లర్ కూడా ఇట్లా చేస్తాడా లేదా. మరి పద్నాలుగు పదో తరగతి అంటే పదిహేను ఏళ్ళు ఉంటాయి, ఈ వయసుకే అంత ఇది ఒకప్పుడు ఉండిందా? లేదు. ఈ చేతుల్లోకి మొబైల్స్ రావటం వల్లేగా ఇదంతా కూడా, ఇది ఓటీటీలు రావటం, ఓటీటీలో వచ్చే సినిమాలపైన సెన్సార్ లేకపోవటం, విపరీతమైన క్రైము, విపరీతమైనటువంటి వైలెన్స్, విపరీతమైనటువంటి సస్పెన్సులు, మరి ఇవన్నీ అడ్డగోలుగా అదుపు లేకుండా విపరీతమైనటువంటి అడల్ట్ కంటెంట్, ఇట్లా అదేంటంటే క్రియేటివ్ ఎక్స్ప్రెషన్ అంటున్నారు. సో కాబట్టి సినిమాల పైన సెన్సార్ ఉన్నట్లు ఓటీటీల పైన కూడా దేశవ్యాప్తంగా మన దేశానికైతే ఇది అవసరం అని అనిపిస్తూ ఉంది. సో మీకు ఎట్లా అనిపించింది ఏంటి అనేది, అలాగే పోలీసులు కూడా అదే విషయాన్ని నొక్కి మరి ఒక్కాణిస్తా ఒక్కాణించారు. కాబట్టి ఏదేమైనా కూడా పిల్లల్ని, చిన్నపిల్లల్ని, టీనేజర్స్ని తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు వాళ్ళ యొక్క ఇదిని, వాళ్ళ స్నేహితుల్ని, వాళ్ళ వాళ్ళ అంబిషన్స్ని, స్టడీ చేస్తూనే ఉండాలి, అర్థం చేసుకుంటూ వాళ్ళకి మంచిగా గైడెన్స్ ఇవ్వాల్సిందే. అలాగే ఆడపిల్లల తల్లిదండ్రులు అయితే మరింత జాగరూకతతో వాళ్ళ చుట్టుపక్కల ఎవరు ఉంటున్నారు, వాళ్ళ దృష్టి ఏ దృష్టితో చూస్తున్నారు వాళ్ళ పిల్లల్ని అనేది అది తల్లులు ముఖ్యంగా గ్రహించాలనేది కూడా మనకి ఈ సంఘటన తెలియజేస్తూ ఉంది. నిజంగా చెప్పాలంటే అప్పుడు ఈ సహస్రాన్ని ఇది చేసిన తర్వాత వాళ్ళ అమ్మ ఏడుస్తూ ఏడుస్తూ కూడా ఇది ఎవరు చేసి ఉంటారు, ఎవరన్నా అనుమానం ఉంటుందా అని అడిగినప్పుడు ఈ ఇంటి పక్కల వాళ్ళే చేసిరని చెప్పి ఒక రకంగా పరోక్షంగానే హింట్ ఇచ్చిందామా. అంటే తల్లులకి ఐడియా ఉంటుంది, ఎవరి ప్రవర్తన ఎలా ఉంటుంది, ఎవరి ఆలోచన ఎలా ఉంటాయి అనేది. కాబట్టి జాగ్రత్తగా ఒక ఇదిలో ఒకటే ఇదిలో ఇంకా లేచినమా, పరిగెత్తినమా, పని చేసే సాయంత్రం మళ్ళీ ఆఫీస్ నుంచి డ్యూటీ నుంచి వచ్చినమా, వండుకున్నామా, తిన్నామా, ఇదే కాదు. మధ్యతరగతి దిగువ మధ్యతరగతి అందరి ఆశలు ఆకాంక్షలన్నీ పిల్లలపైనే ఉంటే వాళ్ళ కోసమే కదా పేరెంట్స్ అందరం పోరాడేది. అటువంటప్పుడు మరి వాళ్ళ చుట్టూ ఏం జరుగుతుంది అనేది కూడా గమనించాల్సింది మన బాధ్యత. అలాగే స్కూల్స్లో టీచర్లు కూడా ఇక నుంచి మన హైదరాబాద్ నగరంలో ముఖ్యంగా సిటీల్లో దీని యొక్క ప్రెషర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మరి టీచర్లు కూడా తల్లిదండ్రుల తర్వాత పిల్లలు ఎక్కువ టైం ఉండేది స్కూల్లోనే. టీచర్లకి వాళ్ళకి టీచర్లతోనే వాళ్ళు అంటే క్లాస్ రూమ్లో పిల్లలందరినీ చూసేది వాళ్ళే, వాళ్ళ సైకాలజీని, వాళ్ళ బిహేవియర్ని, వాళ్ళ ఆలోచన ధోరణిని మొత్తం ఎక్కువ చెప్పాలంటే వాళ్ళే పిల్లలకి అబ్జర్వర్స్, బెస్ట్ అబ్జర్వర్స్. సో వాళ్ళ అబ్జర్వేషన్స్ ఉండాలి. ఏమన్నా తేడాలు ఉంటే ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఎప్పటికప్పుడు పేరెంట్స్కి మరి ఆ పేరెంట్స్ మీట్లో వాళ్ళకి తెలియజేస్తే కూడా అది గొప్ప ఫీడ్బ్యాక్ అవుతుంది పిల్లల్ని సరిదిద్దుకోవటానికి. అలాగే టీచర్లు చెప్పినప్పుడు దాంట్లో మంచి చెడు ఏంటి అనేది ఆలోచించుకుంటే తల్లిదండ్రులు కూడా కొంతమంది ఏంటంటే వాళ్ళ పిల్లల గురించి చెప్తే మీరేంటి మా మా పిల్లల్ని టార్గెట్ చేశారా అనేటటువంటి ఇది కూడా వెళ్తుంటాయి. ఇట్లా ఉంటాయి. మొత్తం మీద టీచర్లు చెప్పారంటే ఒట్టిగా అయితే చెప్పరు, అది కొంత సానుకూలంగా తీసుకుని ఫీడ్బ్యాక్ లెక్క తల్లిదండ్రులకి పిల్లలు ఎట్లుంటారు అనేది ఐడియా ఉంటుంది. కానీ అసలు మనం ఊహించనివి పిల్లలు ఇవాళ రేపు అది యాదృచ్ఛికంగా కావచ్చు, ప్లానుడుగా ఈ కూకట్పల్లిలో చేసిన పిల్లాడి మాదిరి కావచ్చు, అవి చేస్తే తల్లిదండ్రులకి సమాజానికి కూడా ఊహించని అన్ప్రిడిక్టబుల్ షాక్స్ ఇస్తూ ఉన్నారు. కాబట్టి it's a big alert and big warning to parents అనమాట. వాళ్ళ మీద ఒక నిఘా నేత్రము, పరిశీలన, వాళ్ళ మంచి, వాళ్ళ శ్రేయస్సు, వాళ్ళ రక్షణ కోసం తల్లిదండ్రులు అలాగే స్కూల్స్లో ఉపాధ్యాయులు నిరంతరం వాళ్ళని పరిశీలన చేస్తూనే ఉండాలి అనేది దీని ఫైనల్ కన్క్లూజన్గా ఇది మనకి చెప్తున్నటువంటి ఒక సంఘటన. మీరేమనుకుంటున్నారు?